రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. కిలో వైట్ బీన్స్ ఇరవై రూపాయలతో అండి ఇరవై ఐదు ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుండి నలభై ఐదు యాభై రూపాయలు ఒకటి రెండు లాట్లు పోవడం అయితే జరిగింది. సన్న చిక్కుడ కిలో నలభై రూపాయలతో అండి యాభై యాభై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడ కిలో యాభై రూపాయలతో అండి అరవై ఐదు డెబ్బై రూపాయలు ఒకటి రెండు లాట్లు వెళ్ళడం అయితే జరిగింది. పాల్యం వంకాయ కిలో ముప్పై ఐదు రూపాయలతో అండి నలభై ఐదు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదహైదు నుండి ముప్పై ముప్పై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో ఇరవై రూపాయలతో అండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుండి నలభై ఐదు రూపాయలు. క్యారెట్ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. బీట్రూట్ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు. క్యాప్సికమ్ కిలో ఇరవై ఐదు నుండి నలభై ఐదు రూపాయలు. బజ్జీ మిర్చి కిలో ముప్పై నుండి నలభై రూపాయలు. మిర్చి కిలో నలభై నుండి యాభై రూపాయలు. రెడ్ క్యాప్సికమ్ కిలో యాభై నుండి వంద రూపాయలు. గోరు చిక్కుడ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ఇరవై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు. పచ్చిమిర్చి కిలో నలభై నుండి యాభై రూపాయలు. పచ్చి చెనిక్కాయ కిలో నలభై నుండి యాభై రూపాయలు. అనపకాయలు కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. ముళ్ళ కాకరకాయ కిలో పెద్దది ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. పన్నీర్ కాకరకాయ కిలో నలభై రూపాయలతో ఉండి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో యాభై రూపాయలు. నూకల్ కిలో ఇరవై ఐదు రూపాయలు. చోచో కిలో ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు. స్వీట్ పొటాటో కిలో ఇరవై రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు. Sweet corn A one grade ఇరవై మూడు రూపాయలు. నాటి టమాటో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు. హై హైబ్రిడ్ టమాటో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక నాటి ఎర్రగడ్డలు కిలో ముప్పై ఐదు రూపాయలు. హైబ్రిడ్ ఎర్రగడ్డలు కిలో పదహైదు రూపాయలు. పాత అల్లం కిలో నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. రెడ్ క్యాబేజ్ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు.
మునక్కాయ కిలో యాభై రూపాయలతో నుండి ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే యాభై కేజీల కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మనకు మూడు వందల యాభై నుండి ఆరు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే యాభై కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి బెస్ట్ నెంబర్ వన్ ఉంటే ఐదు వందల నుండి వెయ్యి రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి మనకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే ఐదు వందల రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. దోసకాయ కిలో ఐదు నుండి పన్నెండు రూపాయలు, తినే గుమ్మిడికాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, బూడిద గుమ్మిడికాయ కిలో పది రూపాయలు, టెంకాయ కిలో నలభై రూపాయలతో నుండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి వంద రూపాయలతో నుండి మూడు వందల రూపాయలు, యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి యాభై రూపాయలతో నుండి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక చెన్నై కోయంబేడు మార్కెట్లో యాక్షన్ ప్రారంభమయ్యే సమయం వచ్చేసి రాత్రి పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే మన వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. ఉదయం ఐదు ఆరు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు ఉంటాయి కాబట్టి మాకు వచ్చిన సమాచారం మేరకు మాత్రమే ఈ వీడియోస్ అనేది రైతులకి అవగాహనకి అప్లోడ్ చేయబడుతుంది. నమస్కారం.